అందరికీ నమస్తే నల్లా, welcome to saaf seeda muchata. ఆడలేక గజ్జలు పాతగున్నాయి అంటారు చూడుండ్రి. ఆగో గసంటి శాతగాని మాటలు మాట్లాడుట్లా ముందుగాలుంటారు congress వాళ్ళని ఓ పేరున్నది పొలిటికల్ మార్కెట్ల. ఇచ్చిన హామీలు అమలు చేయలేక టాపిక్ డైవర్ట్ చేసుట్లా ముందుగాలున్నారు కర్ణాటక congress వాళ్ళు. Karnataka deputy CM DK Shivakumar sir ఏమన్నా ముచ్చట్లు చెప్తుండా? రాజకీయ ప్రత్యర్థులు మా గవర్నమెంట్ను కూల్చేందుకు నా మీద, సీఎం సిద్ధరామయ్య మీద శత్రు సంహార యాగాలు చేస్తున్నారు. కేరళ కాడున్న రాజరాజేశ్వరి గుల్లే అఘోరాలు తాంత్రికులతోని కలిసి రాజకంటక మారణ మోహన స్తంభన యాగాలు చేయిస్తున్నారని ముచ్చట్లు చెప్పుకొచ్చిండు.
ನನ್ನ ಮೇಲೆ, ಚೀಫ್ ಮಿನಿಸ್ಟರ್ ಮೇಲೆಲ್ಲ ಸೇರಿಸಿ ನಡೀತಾ ಇದೆ.
శత్రు సంహారం.
ಶತ್ರು ಭೈರವಿ ಯಾಗ. ಕೇರಳ ರಾಜರಾಜೇಶ್ವರಿ ದೇವಸ್ಥಾನದ ಆಸುಪಾಸಿನಲ್ಲಿ ಈ ಯಾಗ ಶತ್ರುವಿನ ಸಂಹಾರ ಯಾಗ. ಈ ಯಾಗಕ್ಕೆ ಪಂಚಬಲಿ ಕೊಡುತ್ತಿದ್ದಾರೆ. ಎಲ್ಲ ಕೆಂಪು ಬಣ್ಣದ ಕುಣೆ, ಮೇಕೆ 21, ಎಮ್ಮೆ 3, ಕಪ್ಪು ಬಣ್ಣದ ಕುರಿ 21, ಹಂದಿ 5. ಈ ಯಾಗ ಮಾಡಿಸುವುದರಿಂದ ಮನುಷ್ಯ ಚಳಚಲತೆಗಳಿಗೆ ಒಳಗಾಗುತ್ತದೆ. ಅಘೋರಿಗಳ ಮೊರೆ ಹೋಗಿರುತ್ತಾರೆ.
అయినా congress వాళ్ళ గవర్నమెంట్ను వడగొట్టేందుకు ఎవరైనా గంత ప్రయాస పడతారా? వాళ్ళ దాంట్లో వాళ్ళే గోతులు తవ్వుకొని వాళ్ళ ప్రభుత్వానికి వాళ్ళే ఎసరు పెట్టేటోళ్ళు ఉండంగా మందికి ఆక్కరేం పడుతుంది? మరి అవే యాగాలు యజ్ఞాలకు అంత పవర్ ఉంటే ఓట్లప్పుడు వాటితోటి అక్కడ ప్రతిపక్ష పోలే అధికారంలోకి వచ్చేటోళ్ళు కదా. congress వాళ్ళు ఎట్లా గెలుద్దురు? దీవనార్థులకు బతికినోళ్ళు ఉన్నారా? శాపనార్థాలకు చచ్చినోళ్ళు ఉన్నారా? యజ్ఞ యాగాలు చేస్తే అందరికి అధికారం వస్తుందంటే ప్రతి ఒక్కరు గదే పని చేస్తారు. గీ ఓట్లెందుకు, ఎన్నికల వ్యవస్థలు ఎందుకు అని అన్ని పసలేని మాటలని కొట్టిపడేస్తుర్రు సోషల్ మీడియాలో.